Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే బనానా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. దీనికోసం అయితే నేనైతే 2 బనానాస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా కర్రీ చేసుకునే బనానా సపరేట్గానే ఉంటుందండి, కచ్చగా ఉంటుందన్నమాట. అది ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, కట్ చేసుకొని. సాల్ట్ వాటర్లో వేయడం ద్వారా బనానా అయితే మనకి నల్లగా అవ్వదనమాట, ఫ్రెష్గా ఉంటుంది. స్టవ్ పై గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అంతలోపు నేనైతే 3 టమాటోస్ అయితే ఇలా కట్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను అనమాట. అవి కొంచెం మనకి ఒక 50% అయితే ఉడికిపోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర చిటపటలాడిన తరువాత దానిలోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి అయితే ఇలా నిలువుగా చీల్చి వేసుకుంటున్నానండి. ఒక 2 అయితే వేసుకున్నాను నేను. అలాగే ఒక 4 వెల్లుల్లిపాయలు అయితే ఇలా దంచి వేసుకుంటున్నాను. అలాగే అందులో ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. నేను కరివేపాకు వేయగానే ఇలా మూత పెట్టేసుకున్నాను అనమాట. లేకుంటే మొత్తం ఎగిరి స్టవ్ పైన మొత్తం పడుతుంది, మన పైన కూడా ఆయిల్ అనేది చిల్లి పడుతుంది అనమాట. ఇలా వేసుకున్నాక వెంటనే మూత పెట్టేసుకోవడం ద్వారా అది అందులోనే చిటపటలాడుతుంది. అలాగే ఒక 2 ఆనియన్స్ అయితే నేను ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అది చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. మొత్తం బాగా మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దానిలో ఒక పావు టీ స్పూన్ అంత అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసాక ఒక హాఫ్ మినిట్ లేదా 1 మినిట్ అలా కొంచెం పసుపు పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక 30 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి వాటర్లో, సాల్ట్ వాటర్లో వేసుకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. బనానా పీసెస్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఇలాగే ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో వీటిని కలుపుతూ ఉండాలన్నమాట, లేకుంటే బనానా అనేది పొటాటో లాగా అడుగంటిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదండి, ఆ టమాటో ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. వీటిని ఫస్ట్గా ఉడికించడం ద్వారా ఏంటంటే కర్రీలో వేయగానే త్వరగా సాఫ్ట్గా అవుతాయి అనమాట, మంచిగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. గుజ్జుగా కర్రీ కూడా గ్రేవీ థిక్గా వస్తుంది. ఇలా మొత్తం అంతటినీ కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 1 మినిట్ ఇలాగే మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలంటే ఇలా మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ అంత అయితే వేసుకుంటున్నాను. మన స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇదైతే సేమ్ నాన్ వెజ్ కర్రీ లాగే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బనానా స్వీట్ ఉంటుంది అనుకుంటాం మేము, కానీ అస్సలు స్వీట్ అనేది ఏముండదండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మనం వాటర్ అయితే ఎక్కువగానే తీసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదండి, ముక్క అనేది అయితే మనకి ఉడికిపోయిందనమాట. నా చేయి కాలింది, చూస్తున్నారు కదా. అలా ఉడికిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నాకు అది అంత ఇష్టం ఉండదు దాని స్మెల్, అందుకే నేనైతే స్కిప్ చేసుకున్నాను అనమాట. అంతే అండి, బనానా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉండే బనానా కర్రీ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.